చికెన్ ధరలు భారీగా పడిపోయాయి. మొన్న మధ్య స్కిన్లెస్ చికెన్ కేజీ ధర మూడు వందల రూపాయలకు చేరిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా అందులో సగం రేటుకే కేజీ చికెన్ వచ్చేస్తుంది. గత వారం రోజులుగా చికెన్ ధరలు నేలచూపులు చూస్తున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో లైవ్ కోడి అయితే కేజీ వంద నుండి నూట ఇరవై మధ్య విక్రయిస్తున్నారు. స్కిన్లెస్ కేజీ చికెన్ నూట యాభై నుండి నూట ఎనభై మధ్య దొరుకుతుంది. సోమవారం నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయింది. శ్రావణ మాసంలో తెలుగు లోగిళ్ళలో నీసు అన్న మాటే ఉండదు. ఇంట్లో వండటం కాదు కదా, బయట నుంచి తెచ్చుకుంటామన్నా బయట తిని వస్తామన్నా ఒప్పుకోరు. నెలంతా వ్రతాలు పాటించడంతో పాటు నియమనిష్టలతో పూజలు చేస్తారు. దీంతో ఈ నెల అంతా ధరలు ఇలానే ఉంటాయని వ్యాపారులు చెబుతున్నారు. ఇక ఎగ్ ధర మాత్రం తగ్గడం లేదు. బయట షాపులో ఒక్కో ఎగ్ను ఆరు రూపాయల పైనే అమ్ముతున్నారు. ఇక మటన్ కేజీ ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయల వరకు అమ్ముతున్నారు. వాతావరణంలో మార్పులు వచ్చినా, ఎండలు అయినా వానలు అయినా శ్రావణ మాసం అయినా మటన్ ధరల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. ఇక కూరగాయల ధరలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఏ కూరగాయను పట్టుకున్నా కేజీ అరవై నుంచి వంద రూపాయల మధ్య చెప్తున్నారు. టమాటా ఒక్కటే కొద్ది యాభైకి దిగువన ఉంది.